మనకి దినంలో దినచర్య ఎలా అలవాటో, ఉదయం లేవగానే మనం చేసే డైలీ రొటీన్ అంటారు కదా, మన దినచర్య మనకి చాలా ఆలోచన చేయకుండా, ఒక మాటలో చెప్పాలంటే ఇన్వాలంటరీ యాక్షన్స్ లాగా దినచర్య వచ్చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచించం. కొన్ని పనులు ఏంటంటే ఉదయం లేవగానే మన డైలీ రొటీన్లో భాగం. దేవుని కట అద్భుతాలు చేయడము ఆయన దినచర్య. ఆయనకేం ఎఫర్ట్ అక్కర్లా. మనకి కష్టం వచ్చినప్పుడు, ఒక అద్భుతం కావాలన్నప్పుడు మనం డెస్పరేట్ అయిపోయి మనం ఇది దేవుడు చేయగలడా అన్నట్టు కొన్నిసార్లు మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ ఆయనకు అది చాలా సులువు, చాలా చిన్న కార్యాలు. ఆయనకు అసాధ్యమైంది ఏది లేదు. మనం నా దేవుడు చేయగలడా అన్నట్టు మనం చూస్తాం పైకి, కానీ దేవుడు ఏం చూస్తాడు తెలుసా? అలాంటి సందర్భాల్లో నువ్వు నమ్మగలవా, నేను చేయగలనని నువ్వు నమ్మగలవా? Do you have enough faith? Do you have enough trust? Do you have enough confidence on me? నీకు నా మీద అంత నమ్మకం ఉందా, విశ్వాసం ఉందా? నేను చేయగలనని నువ్వు పరిపూర్ణంగా నమ్మగలవా అని దేవుడు మన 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 తట్టు చూస్తారు. ఎవరైతే నమ్మగలరో వారి జీవితంలో దేవుడు కార్యాలు జరిగించేవాడు. మార్కు సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం నుండి ముప్పై ఐదవ వచనం వరకు మార్చి మార్చి చదువుకుందాం. మార్కు సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఒకటి నుండి ముప్పై ఐదు వచనాల వరకు. ఆయన మరలా తూరు ప్రాంతములు విడిచి సీదోను ద్వారా దెకపొలి ప్రాంతముల మీదుగా గలిలయ సముద్రమునొద్దకు వచ్చెను. సమూహములో నుండి ఆయన వానిని ఏకాంతమునకు తోడుకొని పోయి వాని చెవులలో తన వేళ్లు పెట్టి ఉమ్మివేసి వాని నాలుక ముట్టి, అంతటా వాని చెవులు తెరవబడెను, వాని నాలుక నరము సడలి వాడు తేటగా మాటలాడుచుండెను. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ఈరోజు నా short message యొక్క అంశం ఏంటంటే తెరవబడుట, to be open, to open, తెరవబడుట. తెరవబడుట అనేది ఎప్పుడంటే కొత్త వస్తువు ఏదైనా కొనుక్కొని రాగానే ఇంటికి తెరిచేయాలి, తెరిచేయాలి, పెట్టేయాలి, పెట్టేయాలి, వాడేయాలి, వాడేయాలి కదండి. మనకు అట్లా ఉంటుంది. ఎవరైనా గిఫ్ట్ ఇచ్చారనుకోండి, గిఫ్ట్ ఇవ్వగానే ఇంకా పిల్లలైతే చెప్పక్కర్లా, వాళ్ళ ఇంటి నుండి వెళ్ళకముందే ఆ బాక్స్లో ఏముందా అనే ఉబలాటం. స్త్రీలకు ఎవరైనా చీర గిఫ్ట్ ఇచ్చారనుకోండి, ఎట్లా ఉంటుందండి? ఏ కలరో ఏ మోడలో నాకుందో నాకు లేదో అని అది తెరిచి చూసుకునే వరకు ఆ ఆరాటం. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఆయన జరిగించిన అద్భుత కార్యములలో ఆయన తెరచిన మరి ఒక అద్భుతమైన సంఘటన ఇక్కడ మన లేఖన భాగంలో చూసాం. ఏంటి యేసయ్య ఏం తెరిచారంటే ఒక వ్యక్తిని యేసయ్య వద్దకు తీసుకుని వచ్చారు. దేవుని వాక్యాలు మనం గమనిస్తే యేసుక్రీస్తు ప్రభువారు ఒక రకమైన రోగానికే స్పెషలిస్ట్ కాదండి. చూడండి, డాక్టర్స్ ఉంటారు, వాళ్ళు ఎంబీబీఎస్ అయిన తర్వాత వాళ్ళు పీజీ చేస్తారు, పీజీ ఎండి అంటారు కదా. సో మాస్టర్స్ చదువుతూ ఉన్నప్పుడు వారు ఒకటి ఎంచుకోవాలి, ఒక బ్రాంచ్ ఎంచుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ కంటి నిపుణులైతే ఆప్థమాలజీ అని ఒక డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంచుకొని కంటి సమస్యలన్నిటి గురించి బాగా స్టడీ చేసి ఆ తర్వాత అవసరమైతే రీసెర్చ్ కూడా చేసి అందులో ప్రావీణ్యత సంపాదించుకుంటారు. నరాల సంబంధించిన మరి వైద్యులుగా ఉండాలని ఆశించేవారు న్యూరాలజీ అని ఒక డిపార్ట్మెంట్ను ఎంపిక చేసుకొని దానిలో చక్కగా వారు చదువుకుంటూ ఉంటారు. ఒక డాక్టర్ సామాన్యంగా మరి ఒక అంశాన్ని వారు తమ మరి ప్రత్యేకతగా స్పెషలైజేషన్గా ఆ బ్రాంచ్గా వారు ఎంపిక చేసుకుంటే వారికి అందులో ప్రావీణ్యత ఉంటుంది. కానీ మిగతా వాటిని గురించి కొంచెం అవగాహన ఉంటుంది, కానీ అంత ఇన్డెప్త్గా అన్నిటి గురించి ఎవరు కూడా చేయలేరండి. కానీ యేసుక్రీస్తు ప్రభువారిలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఆయన దగ్గరికి వెరైటీ ఆఫ్ డిసీజెస్, ఆ కాలంలో ఎన్ని రకాల వ్యాధులు ఉన్నాయో, బండ మొండి సమస్యలు, తీరని సమస్యలు, సంవత్సరాల కొలది మనుషులను వేధించిన సమస్యలు, మందులతో నయం కాని సమస్యలు, ఎంతో డబ్బు ఖర్చు పెట్టిన కుదరని రోగాలతో ఉన్నవారు అనేక మంది ఆయన దగ్గరకు వచ్చి, ఏ ఒక్కరు కూడా ఆయన దగ్గరకు వచ్చి బాగుపడకుండా వెళ్ళిన వారు ఒక్కరు కూడా లేరు. ఒకసారి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. నేను నమ్ముతున్నాను దేవుని మందిరంలోకి వచ్చి ఇక్కడ కూర్చున్న ఏ ఒక్కరు కూడా ఆశీర్వాదం పొందకుండా ఈరోజు ఇక్కడ నుండి వెళ్ళబోవడం లేదు. నమ్మిన వారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఎస్, అది మన దేవునిలో ఉన్న He touches everyone, He blesses everyone, He heals every. ఆయన దగ్గర రావడమే చేయాల్సింది. విశ్వాసంతో ఆయనను సమీపించడం మనం చేయాలి. ఎవరిని వదలడండి ఆయన, ఎవరిని వదలడు. వెనక లైన్లో వాళ్ళని వదలడు, ముందు లైన్లో వాళ్ళని వదలడు. బెతెస్దా కోనేటి దగ్గర ముందుండి ఎవరు ముందు కోనేటిలో పడతారో వాళ్ళకే స్వస్థత, వెనకున్న వారు ఎప్పుడు వెనకబడే ఉండేవారు. దేవుని మందిరంలో ఏ మూల కూర్చున్నా ఆయన కనుదృష్టి ఉంటుంది మన మీద. దేవుని మందిరంలో ఒకవేళ నువ్వు గట్టిగా స్వరమెత్తి ప్రార్థన చేయలేక నలిగిపోతున్న పరిస్థితిలో మూలిగినా సరే ఆ మూలుగు కూడా వెళ్ళిపోద్ది ఆయన సన్నిధానానికి. హల్లెలూయా. కొన్నిసార్లు నోరు తెరిచి మాటలతో చెప్పలేక కేవలం మౌనంగా కన్నీళ్ళే గారుతా ఉన్నా అది కూడా చూసేస్తాడు ఆయన. ఆ కన్నీటికి కూడా ఆయన ప్రతిఫలము అనుగ్రహించే దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. సమస్త రోగములను ఆయన బాగు చేశాడు. ఈవెన్ డెత్, మరణించిన వారిని సైతం ఆయన లేపి ఆయన సర్వాధికారం కలిగిన దేవుడు. వ్యాధులపైన ఆయనకు సర్వాధికారము ఉంది. ఈ దేహం పైన ఎవరికి ఉందండి సర్వాధికారము? దేవునికి ఉంది. అది కొన్నిసార్లు మన దేహం మన కంట్రోల్లో ఉండదు, మన మైండే మన కంట్రోల్లో ఉండదు. వద్దనుకుంటున్నానండి, అదే ఆలోచిస్తున్నానండి, చూడొద్దనుకుంటున్నానండి, అదే చూస్తున్నానండి, ఆ బ్రాందీ షాప్కి వెళ్ళొద్దు అనుకుంటున్నానండి. కొంతమంది పురుషులు అంటారు సాయంత్రం అయితే కాళ్ళు వెళ్ళిపోతున్నాయండి, వద్దనుకున్నా కదండి. ఇలా తిన్నగా నడుద్దాం అనుకున్నానండి, కానీ తిన్నగా నడవలేకపోతున్నానండి. మన బాడీ కొన్నిసార్లు మన కంట్రోల్లో ఉండదేమో, మనకొచ్చే రోగాలు మనం నియంత్రించలేకపోవచ్చేమో, మన చుట్టూ ఉన్న పరిస్థితులు ఇంకా ఖచ్చితంగా మనం నియంత్రి మనల్నే మనం నియంత్రించుకోలేము. కొన్నిసార్లు మనకొచ్చే సమస్యలే మనం నియంత్రించుకోలేము. కానీ సమస్తమును, మనలను, మనలో ఉన్నవన్నిటిని కూడా నియంత్రించగలిగిన వాడు దేవాతి దేవుడు. హల్లెలూయా.